Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయరి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చియా సీడ్స్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో చియా సీడ్స్తో ఈరోజు నేను ఫేస్ మాస్క్ ట్రై చేద్దామని చూస్తున్నా. ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తూ ఉంటే కొరియన్ వాళ్ళ సీక్రెట్ ఇదే అని చెప్పేసి వచ్చింది. చూద్దాం అసలు అది రియల్గా వర్క్ అవుతుందా అవ్వదా, చూద్దాం పదండి. అంతకంటే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతే, సరేనా?
సో అంతకంటే ముందు నా స్కిన్ చూడండి ఎలా ఉందో. చాలా పింపుల్స్ వస్తున్నాయండి నిజంగా, అంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల. సో పింపుల్స్ చూడదండి. సో ఇప్పుడైతే నా ఫేస్ ఇట్లుంది, అది ప్యాక్ వేసుకున్న తర్వాత ఎట్లుంటుందో చూద్దాం.
వీటిని అండి చియా సీడ్స్ అంటారు, క్యూట్ ఉన్నాయి. నేనైతే ఇలా 2 టేబుల్ స్పూన్ తీసుకొని దాన్ని ఫైన్గా పౌడర్ రూపంలో పట్టాను. ఎందుకంటే అలాగ ఉంటే మనకు జారిపోతూ ఉంటుంది, అప్లై చేసుకోవడానికి రాదు. ఇలా పౌడర్ రూపంలో ఉంటే తొందరగా అప్లై.
ఇలా మిక్సీ పట్టాక బౌల్లోకి తీసేసుకోవాలి. వీటి వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇందులో vitamin E and zinc, niacinamide, fibre వంటి పోషకాలు ఉన్నాయి. ఇది ఎక్కువగా అయితే బరువు తగ్గడం కోసం చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒకవేళ బరువు తగ్గాలనుకుంటే దీన్ని యూజ్ చేయొచ్చు, అంత బాగుంటుంది, బరువు చాలా బాగా తగ్గుతారు. అండ్ చియా సీడ్స్ స్కిన్కే కాదు హెయిర్కి కూడా బాగా యూజ్ చేస్తారు. చాలామందిని గమనించినంత మటుకైతే చాలా ఇక్కడ ఎందుకు అట్లా చేస్తున్నా అంటే కొంచెం నేను ఆనియన్ జ్యూస్ పట్టుకుంటా కదా, అలా కొంచెం కొంచెం వచ్చింది ఆనియను. సో అందుకని అవి చూసుకుంటా మెల్లగా పోస్తున్నా అందులో. ఈ చియా సీడ్స్ వల్ల మన ముఖం పైన మొటిమలు కానీ, మచ్చలు కానీ, అండ్ పిగ్మెంటేషన్ అండ్ ముడతలు ఇవన్నీ ఏమున్నా పోతాయంట అండి. పోతాయంట కాదు, పోతాయి. ఎందుకంటే నేను కూడా మీకు చెప్పడానికి ముందు తెలుసుకోవాలి కదండి. ఖచ్చితంగా పోతాయి. ఇందులో నయాసినమైడ్ ఉండడం వల్ల మన స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మీ ఫేస్ ఎప్పుడైనా సరే డల్గా కనిపించిందంటే ఓన్లీ ఇవి తెచ్చుకొని ప్యాక్ వేసుకోండి. నేనైతే 50 రూపాయలకి కొన్నా.
సో ఇప్పుడు నేను వాటర్తోనే కలుపుతున్నాను. కొంచెం కొంచెం పోసుకుంటూ ఇట్లా కలుపుకోండి. థిక్ అవుతుందండి ఇది, కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. పట్టండి. ఇది ఒక 2 మినిట్స్ పక్కకు పెడదాం.
2 మినిట్స్ తర్వాత ఇట్లా అవుతుంది.
మనం ఎప్పుడైనా ఏ ప్యాక్ వేసుకున్నా ఫస్ట్ ఫేస్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే మనము బయటకు వెళ్ళేసి వస్తాం, లేదంటే రాత్రి పడుకొని లేసి అలాగే ఉంటే బాగోదు కదండి. అందుకని ఫేస్ మాత్రం కంపల్సరీ క్లీన్ చేసుకున్న తర్వాతనే ఏ ప్యాక్ అయినా పెట్టుకోవాలి.
జారిపోతుందండి. ఫోన్ చూసుకుంటూ పెట్టుకుంటున్నా, సారీ ఏమనుకోకండి. ఇలా ఇబ్బంది ఉందండి.
మనం ఏ ప్యాక్ వేసుకున్నా ఇలా రెస్ట్ మోడ్లో ఉండాలి. ఫోన్ చూసుకుంటా అలా చూసుకుంటా ఉండకూడదండి. ఎప్పుడు ఇలానే ఉండాలి. డ్రై అయ్యే వరకు ఉంచుకొని అప్పుడు తీసేయాలి. ఇంకా ఎండలేదు ఫ్రెండ్స్, నేనేమన్నా కొంచెం కొంచెం పెట్టుకున్నానా, రుద్దుకున్నా, ఇంకా ఎండాలి. ఇప్పటికే 20 మినిట్స్ అయింది, బట్ ఇది ఇంకా డ్రై కాలేదు కదా, సో అందుకని అలానే ఉంచుకున్నా. డ్రై ఎప్పుడైతే అవుతుందో అప్పుడే క్లీన్ చేసేసుకుంటా.
నేనైతే చాలా షాక్ అయ్యానండి అసలు రిజల్ట్ చూసి. అమ్మో
వావ్,
స్కిన్ ఎంత మంచిగా అనిపిస్తుందో తెలుసా. ప్యాక్ తీస్తుంటేనే అమ్మో వావ్ అనిపించింది అసలు, నమ్మలేకపోయా, అంత బాగుంది.
వావ్, ఎంత స్మూత్గా అనిపిస్తుందో ఫ్రెండ్స్ నిజంగా. అసలు మీరు మాత్రం తప్పకుండా ఈ ప్యాక్ యూజ్ చేయండి, సూపర్.
చూసారు కదా అప్పటికి ఇప్పటికి స్కిన్ ఎంత గ్లో అనిపిస్తుందో కదా అసలు.
చూడండి అసలు, అమ్మా నేను నమ్మలేకపోతున్నా. చూడండి అసలు ఎంత బాగుందో. ఇక నవ్వితే చూడండి షైన్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో. మీరు డెఫినెట్గా పక్కా ఈ ప్యాక్ యూజ్ చేయండి, 100% రిజల్ట్ ఉంది. అండ్ మీ స్కిన్ మీకు ఎప్పుడైతే డల్గా అనిపిస్తుందో పక్కా ఈ ప్యాక్ యూజ్ చేయండి, ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. సో మీ స్కిన్ ఎప్పుడైనా మీకు డల్ అనిపిస్తే సో ఈ ప్యాక్ మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి, సూపర్గా ఉంది. అండ్ ఇన్ని రోజులు నేను వీడియో ఎందుకు పెట్టాలంటే ఫుల్ స్టమక్ పెయిన్ అండి. సో హాస్పిటల్ వెళ్ళి మళ్ళీ ఓపిక వచ్చే వరకు కొంచెం రెస్ట్ తీసుకున్నా, సారీ. ఇప్పటి నుంచి అయితే రోజు వీడియోస్ వస్తాయి, అంటే రోజు కాదు, నేను పెట్టే టైంలో పెడతాను. ఓకే, మీరైతే నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. సో మనం మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye, see you.